బాగా పడాలి చూడే, బాగా బయట మామూలు బాగా. నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర మహాదేవ, శంభో శంకర, హర హర మహాదేవ, శంభో శంకర. ప్రతి సంవత్సరము తరతరాలుగా ఆర్షేయ కాలం నుంచి నీలకంఠేశ్వర స్వామి మహారథోత్సవము పుష్పమాసములో జనవరి ఫిబ్రవరి మాసంలో జరుగుతుంది. తేదీలకు అనుగుణంగా ఈ సంవత్సరము జనవరి ఐదు ఒకటి రెండు వేల ఇరవై ఆరున నీలకంఠేశ్వర స్వామి మహారథోత్సవము జరుగును. కాబట్టి ఈరోజు పూర్వ పద్ధతుల ప్రకారంగా ఇప్పటి నుంచి కాకుండా పురాతన సాంప్రదాయ ప్రకారంగా ఈ తేరుకు ఏ విధంగా అప్పటి నుంచి ఇప్పటి వరకు మేటిదారులు కానీ వంశపారంపర్య ధర్మకర్తచే అన్ని కార్యక్రమాలు జరగబడతాయి. వంశపారంపర్య ధర్మకర్త గారైన మాచాని నీలకంఠప్ప నాగరాజు నీల మురళీధర్ గారు ఇప్పుడు ధర్మకర్తగా వ్యవహరిస్తూ ఆయన మా ఇంటి ధర్మకర్తగా చేస్తున్నాం. మేమంతా ఫౌండర్ ఫ్యామిలీ మెంబర్స్. దీంట్లో జగదీష్ గారు, శివశంకర్, తర్వాత అన్మేష్ గారు, వెంకటేశప్ప గారు, మహేష్ గారు, హరిశేఖర్, శివకేశవ వీళ్ళంతా వంశస్థులు. వాళ్ళ ఆధ్వర్యంలో జరుగుతూ ముత్తైదు కొడుకులు, మేటిదారులు, మరి నాయ బ్రాహ్మణులు, ఆ తర్వాత కుమ్మరి, ఊరి తలారులు అందరూ పాల్గొంటూ దీనికి ఈ ప్రకారంగా తీసి ఈరోజు ఈరోజు రథాన్ని బయటికి తీయడం జరిగినది. తర్వాత ముస్తాబుకు రెడీ. ఆ తర్వాత మూడో తారీఖు కళ్యాణ మహోత్సవం సాయంత్రము, నాలుగో తారీఖు మళ్ళీ ప్రభావళి మహోత్సవము, ఐదో తారీఖు మహారథోత్సవము, ఆరవ తారీఖు మహారథోత్సవం తర్వాత ప్రభావళి మహోత్సవం, ఆ తర్వాత వసంతోత్సవం. ఈ విధంగా ఐదు రోజులు బ్రహ్మ బ్రహ్మోత్సవాలు ప్రతి సంవత్సరము మాదిరిగా ఈ సంవత్సరం కూడా జరుగుతుంది. గతంలో శివైక్యం చెందిన శ్రీ కీర్తిశేషులైన మాచాని నీలకంఠప్ప నాగరాజు గారి ఆధ్వర్యంలో అప్పుడు జరిగింది. అదే విధంగా మేము కూడా ఆయన అనుసరిస్తూ, ఆయన పాటించిన తూచా తప్పకుండా అనుసరిస్తూ వాటన్నిటినీ ఈ రోజు వరకు అదే విధంగా చేస్తున్నాము. మా పూర్వీకుల మాదిరిగా ఆయన అనుసరించాడు, ఆయన అనుసరిస్తూ మేము ఈరోజు అదే విధంగా చేస్తున్నాము. ఇక్కడ ప్రతి ఒక్కరు కుర్ని కులస్తులు, ముఖ్యంగా కులదైవమైన కుర్ని కులస్తులు ఈ వివాహ మహోత్సవాన్ని మూడవ మూడవ తారీఖు సాయంత్రం రాత్రి జరుగును. మరి మూడో తారీఖు ఉదయం కూడా ఆహ్వాన పత్రికకు అందరూ ఊరు పూర్వ ప్రముఖులు అందరం పిలిచి వాళ్ళందరికీ ఆ రోజు ఆహ్వాన పత్రిక కూడా అందిస్తాము. మరి ఆ తర్వాత దీనికి ముఖ్యంగా ఊరు శాసనసభ్యులు గారు శ్రీ జయనాథ్ రెడ్డి గారు ఆయన ఇందులో ముఖ్య పాత్రగా ఆయన వంతుగా ఆయన సేవ చేస్తూ ప్రతి సంవత్సరం మాదిరి కూడా మాకు అన్ని సహాయ సహకారాలు అందిస్తూ ఈ సంవత్సరం కూడా బ్రహ్మాండంగా ఆయన సేవలు అందించి ఈ మహారథోత్సవం బ్రహ్మాండంగా జరపాలని చెప్పి ఊరు ప్రజలందరికీ ప్రతి ఒక్కరికి రాబో మన రా జాతరకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మరి డిపార్ట్మెంట్ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, ఎంఆర్ఓ డిపార్ట్మెంట్ కానీ, ఫైర్ కానీ, ఆర్అండ్బి కానీ అందరూ ప్రతి ఒక్కరూ దీనికి ఫిట్నెస్ సర్టిఫికేట్ ఇవ్వడంలో ఆర్అండ్బి వాళ్ళు ఇచ్చిన తర్వాత దీన్ని ముస్తాబుకు అంతా తయారైన తర్వాత లాగడం జరుగుతుంది. ఇది ప్రతి సంవత్సరం జరిగే కన్నుల పండుగ. ఎమ్మిగనూరులో కుల మత ప్రసక్తి లేకుండా జరిగే మహా పెద్ద పండుగ. మరి మున్సిపాలిటీ వాళ్ళది పెద్ద ఇతన్ని కమిషనర్ వారిది ఈ గ్రావెల్ని పూడ్చడము, తర్వాత వీధి దీపాలను అన్నింటినీ ఏర్పాటు చేయడము, నీటి సదుపాయాలను, తర్వాత మెడికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు వీళ్ళందరూ ప్రతి ఒక్కరూ సహాయ సహకారాలు సేవలు చేస్తూ శ్రీ నీలకంఠేశ్వర స్వామి జాతరను అప్పటి నుంచి ఇప్పటి వరకు కన్నుల పండుగ చేస్తున్నారు. ఈ సంవత్సరం కూడా ఇదే విధంగా జరపాలని చెప్పి ఎమ్మిగనూరు ప్రజలకు, పక్క జిల్లాల వాళ్లకు, రాష్ట్రాల వాళ్లకు, మరి వివిధ దేశాల నుంచి కూడా చాలా మంది వస్తున్నారు. వాళ్ళకు కూడా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ మాచాని శివశంకరు, నేను ఫౌండర్ ఫ్యామిలీ మెంబర్ని, డిస్ట్రిక్ట్ ఫౌండర్ ఫ్యామిలీ మెంబర్ ప్రెసిడెంట్ని.